జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి వరలక్ష్మి అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. మా ఆచార్యులైన కిడంబి వెంకటాచార్య స్వామివారి పాదపద్మములకు అనేక దాసోహాలు తెలియజేస్తున్నానండి. రేపాకు వారి సత్రంలో పాలకొల్లులో మా ఆచార్యులైన కిడంబి వెంకటాచార్య స్వామివారు సమాశ్రయణాలు చేయిస్తున్నారండి. సేవించండి.
అంటే మొట్టమొదటి నీరే కావాలి. నీరు లాంటిది స్వతాచార్యుల యొక్క కటాక్షం. ఆ సంబంధం ఉంటే పద్మం ఉంది, భగవంతుడు సూర్యుడు ఇక్కడ పైన ఉంటాడు, నీటిలో పద్మం ఉంటుంది, వికసింపజేస్తుంది. ఆ పద్మమే గట్టి మీదకి వచ్చేసింది అనుకోండి, నీటి సంబంధాన్ని వాడగొట్టేస్తాడు. ఏ భగవంతుడు వికసింపజేస్తున్నాడో ఆ భగవంతుడే చూడడం పరమేశ్వరుడు.
ఉభయ వేదాంత ప్రవచకులు, విశ్రాంత తెలుగు భాషా అధ్యక్ష ఉభయ వేదాంత వేదాంతులు, నరసాపురం శ్రీ ఎంబెరుమన్నార్ స్వామివారి దేవస్థాన స్థానాచార్య వర్యులు శ్రీమాన్ శ్రీ కిడంబి వెంకటాచార్య స్వామివారు మా ఆచార్యులు. వారికి 90 సంవత్సరాలు పైబడినా కూడా అనేక పెరుమాళ్ళ కైంకర్యాలు చేస్తూ, రామానుజుల వారి యొక్క కైంకర్యాలు చేస్తూ, ఇలా సమాశ్రయణాలు కూడా చేస్తూ అనేక కైంకర్యాల్లో పాల్గొంటున్నారు. అలాంటి మా ఆచార్యులు మాకు లభించడం మా అదృష్టం, మా భాగ్యం, ఏనాడో చేసుకున్న పూర్వజన్మ సుకృతం. మరి సేవించండి. సమాశ్రయణాలు అయిన తరువాత పల్లాండు పల్లాండుగా ఉండాలని ఆచార్యులు మంగళాశాసనం చేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.